అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు నూర్ అండి.
అన్న, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కూటమి పాలన ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
అంటే చాలా బాగా అనిపిస్తుంది. అంటే కూటమి పాలన చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం చాలా చేస్తుందని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, అంటే ఇంత ఇప్పుడు ట్రోల్స్ వస్తున్నాయి చేయడం లేదని చెప్పేసి, కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే వాళ్ళు కూడా ఆర్థిక పరంగా చూసుకోవాలి కదా, ఫైనాన్షియల్గా. సో మనం కూడా ఫైనాన్షియల్గా సెట్ అవుతున్నాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇన్ the ఫ్యూచర్లో వచ్చే కార్యక్రమాలు కూడా మన చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, చాలా సంక్షేమ పథకాలు తీసుకొస్తానని చెప్పేసి చెప్తున్నారు. సరే, మనం వాళ్ళని నమ్మి ఓటేసాం కాబట్టి, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు వచ్చి హామీలు ఇచ్చారు కదన్న, సో హామీల్లో మళ్ళీ ఎంతవరకు నెరవేరుతున్నాయి అంటారు బయట?
ఈ హామీలు దాదాపు నెరవేరుస్తున్నాయి అని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఫ్రీ బస్ అయితే ఏమిటి, అది ఇప్పుడు ఆగస్టు 15 తేదీన లాంచ్ అవబోతుంది. సో అది కూడా మనము యూజ్ చేసుకునే సదుపాయం మహిళకు, మన మహిళా సోదరులకు ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఆంధ్రాలో చూసుకుంటే ఎట్లయిపోయిందంటేనా, కక్షపూరిత రాజకీయం ఎక్కువ నడుస్తుందని చాలా మంది అంటున్నారు. అంటే ప్రతి ఒక్కరిని జైలు వేయడం, వాళ్ళని ఇది చేయడం అని చేస్తున్నారు. సో అది దాంతో ఏమంటారు మీరు?
అంటే కక్షపూరిత రాజకీయాలు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు, కానీ ఇక్కడ ఏంటంటే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి శిక్ష పడడం అనేది తప్పనిసరి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ కక్షపూరిత రాజకీయాలు అనేది లేవు. కానీ ఇప్పుడు చూస్తున్న మన ఆంధ్రాలో ఏదైతే చూస్తున్నామో వాళ్ళు ఏదైతే నేరం చేసి ఉంటారో దానికి తప్పనిసరిగా వాళ్ళు శిక్ష అనుభవించాల్సి వస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్తుంది. అంటే ఈ ప్రభుత్వం అందరికీ సమానము, ఏదైతే రాజకీయం కానీ ఏదైతే సామాన్య ప్రజలు ఉన్నారో వారందరికీ సమానం చేయాలని చెప్పేసి చూస్తుంది, అది పైగా అమలు చేస్తుంది కూడా.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చే ఎలక్షన్స్ లో సింగిల్ గా పోటీ చేస్తే గెలిచే ఛాన్స్ ఉందంటారా?
ఆయన పవన్ కళ్యాణ్ చూసుకున్నట్లయితే ఆయన క్రేజ్ మనకు అందరికి తెలుసు. ఆయన సింగిల్ గా చేసిన